Hi hello welcome to C V nine news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తల్లోకి వెళ్ళిపోదామా? ఎంపీడీఓపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండల ఎంపీడీఓ ఉపేందర్ రెడ్డి రాజకీయ నాయకుడిగా వ్యవహరించడంపై చర్యలు తీసుకోవాలని మండలానికి చెందిన వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు కలిసి మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘస్వరూప్కు ఫిర్యాదు చేశారు. తంబళ్లపల్లి మండల మీట్ నిర్వహణ తేదీని నిర్ణయించాలంటే ఎంపీపీ అనుమతి తప్పనిసరి. తదుపరి సభ్యులకు, సర్పంచులకు, అధికారులకు సమాచారం ఇవ్వడం ఆనవాయితీ. అయితే ఇవేమీ లేకుండా ఎంపీడీఓ తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నారని ఫిర్యాదు చేశారు. దీనిపై సబ్ కలెక్టర్ విచారణ చేస్తున్నారు. మండల మీట్ నిర్వహణకు ఎంపీపీ అనుమతి లేదు. సమావేశం నిర్వహించడంపై కనీసం సమాచారం కూడా ఇవ్వలేదా? దీంతో తాము మండల మీటుకు హాజరు కాలేకపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్కు విన్నవించారు.
పోలీసు వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళందరినీ లోపల నా ఆఫీస్ చాంబర్లోకి పంపించేసినారు సార్. కార్యకర్తలు, నాయకులు ఎంపీడీ ఆఫీస్లో ఎంపీ లేదు సార్, పోలీసులు వచ్చి ఇరవై ముప్పై మంది ఉన్నారంట, ఉన్నా కూడా వీళ్ళనే పంపించేసినారు సార్. పోలీసులు సహకరించారు. పోలీసు వచ్చి మీరు ఎంపీడీ ఆఫీస్లోకి ఏం పని అని చెప్పి తెలపచ్చు కదా సార్. ప్రజాస్వామ్యం మాదిరి లేదు సార్ తంబళ్లపల్లి. సభ సమావేశం తంబళ్లపల్లి మండల ఎంపీపీ గారికి కానీ, ఎంపీడీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ తెలియజేయకుండా, కనీసం అంటే ప్రజాప్రతినిధుల అనేది విలువ అనేది లేకుండా, ఇది ప్రజాస్వామ్య దేశమో లేదంటే నియంత్రిత దేశమో, ఇది నియంత పరిపాలన, నియంత ప్రభుత్వమో తెలియదు. కానీ ఈరోజు తంబళ్లపల్లి సర్వసభ సమావేశం ఒక ఎంపీపీ పర్మిషన్ లేకనే, ఎంపీపీ యొక్క లేకనే ఎంపీడీఓ గారు మీటింగ్ పెట్టేయడము, మీటింగ్కి వచ్చి ప్రజాప్రతినిధులు పిలుచ పిలవడం కానీ ఏమి కానీ జరగలేదు. దానిపైన ఈరోజు తంబళ్లపల్లి మండల ప్రజా పరిషత్తులోకి పోలీసులు కానీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులకు ఏమాత్రము విలువ లేదు. కాబట్టి ఈరోజు మా యొక్క సమస్యలను, మాకు జరిగినటువంటి ఆడ జరిగిన సంఘటనను మన సబ్ కలెక్టర్ గారికి మేము ఈరోజు మెమరాండం ఇచ్చి తెలియజేయడం అయినది. ముఖ్యంగా ఈరోజు తంబళ్లపల్లి మండలము, తంబళ్లపల్లి అభివృద్ధి ప్రతి ఒక్కరికి తెలుసు. రాష్ట్రంలోనే తంబళ్లపల్లి తాలూకా ఈ ఐదు సంవత్సరాలు ఎంతో అభివృద్ధి అయింది, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు తంబళ్లపల్లి మండల లో ఒక మల్లికార్జున స్వామి కావచ్చు, పెద్దేరు ప్రాజెక్ట్ కావచ్చు, ప్రతి ఊరికి రోడ్లు వేయడం కావచ్చు, త్రాగునీటి సౌకర్యం కావచ్చు, ఇంత అభివృద్ధి జరిగితే ఈరోజు ఆ ఈ రోజు వచ్చిన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏడు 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 నెలలు అయింది. ఏడు నెలల్లో అభివృద్ధి చేసే దశగా పోకుండా ఈ రోజు మండలంలో ఉన్నటువంటి ఆ ఫండ్స్ ను పది మంది పది పల్లెలకు పది ఊర్లకు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మా భార్య ఎంపీపీ గారు, మేము మా ఎంపీటీసీలు సర్పంచులు కలుసుకొని అభివృద్ధి పాటలో పయనించేదానికి మేము ముందుకు పోయి చేయాలనుకుంటే ఈరోజు ఆ ఫండ్స్ ను రిలీజ్ కాకూడదనే ఉద్దేశంతో ఆ ఆ యొక్క అభివృద్ధిని అడ్డుపడాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కావచ్చు, తన మిత్రపక్షాలు కావచ్చు, ఈరోజు మండలం ఆఫీసులోకి పోయి దౌర్జన్యాలు దౌర్జన్యానికి దిగి కట్లూరు మరియు కంకర రాడ్లు తీసుకొని పోయి ఈరోజు ఎంపీపీ ఎంపీటీసీలు కానీ ఎంపీపీని కానీ సర్పంచ్ కానీ పోనీయకూడదనే ఉద్దేశంతో పోవడం జరిగింది. కాకపోతే ఆ మండల మీటింగ్ గురించే మాకు ఇంతవరకు మెసేజ్ లేదు, ఇంతవరకు మాకు తెలియజేయలేదు. కాబట్టి ఏదైనా కానీ ఒక ప్రజాప్రతినిధి అయిన తర్వాత ఆ ప్రజాప్రతినిధికి విలువిచ్చి మనము ఏదైనా అధికారులు పనిచేయాలి కానీ వాళ్ళు స్వతంత్ర నిర్ణయాలు తీసుకున్న వలన మేము చాలా బాధపడి
మా ఎంపీటీసీలకు కానీ సర్పంచులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, కనీసం మీటింగ్ జరుగుతుందనే ఒక మె మెమో కూడా ఇవ్వకుండా, మాకు చెప్పకుండా వాళ్ళే వాళ్ళు నిర్ణయించుకొని, వాళ్ళే టీడీపీ వాళ్ళంతా నిర్ణయం నిర్ణయం చేసుకుని ఈరోజు ఏదో ఎమ్మెల్యే గారు మీటింగ్కి వస్తున్నారు, ఎంపీటీసీలు సర్పంచులను అడ్డుకోవాలి, ఎమ్మెల్యే గారిని రానియకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మదనపల్లి నుంచి అయితేనేమి, కురబలకోట మండలం నుంచి అయితే ఏమి పది అనేక మంది నాయకులను తీసుకొని వచ్చి ఏదో మేము చేసేస్తాం, మేము కట్లు రాడ్లు ఈరోజు ఎవిడెన్సులతో సహా మా దగ్గర ఉన్నాయి. మీరు చేసినటువంటి అరాచకం, ఈరోజు మీరు చేసినటువంటి తంబళ్లపల్లి స్లోగన్స్, ఆరా అవినీతి, ఎంపీటీసీలు ప్రజల కోసం పనిచేయలేదు, సర్పంచులు ప్రజల కోసం పనిచేయలేదు అని మీరంటున్నారు. ప్రజల కోసం మేము ఈ నాలుగే నాలుగు సంవత్సరాలు ఎక్కడ పని చేయలేదో మీరు ఒకసారి గ్రామాల్లో పోయి విచారించుకుంటే తెలుస్తుంది. మీకు ఇప్పుడు అవకాశం వచ్చింది, వీలైతే అభివృద్ధి చేద్దాం, కలిసి రండి. లేకపోతే చేతగా చేతకాంతనంగా మీరు సైలెంట్గా ఉంటే మాకున్నటువంటి అర్హతలతో మేము ఏదైతే సర్వసభ సమావేశం జరిగితే మాకు మా నిధులు ఏవైతే గ్రామాల్లో ఉపయోగించుకొని పది మందికి ఉపయోగపడే విధంగా మా నిధులను వెచ్చించడానికి వీలుంటుంది. అంతేకాదు అభివృద్ధి లేదు అభివృద్ధి లేదంటున్నారు. మీకు కళ్ళు ఏమన్నా మూసకపోయినాయా? ఒకసారి తంబళ్లపల్లి మండలంలో జరిగిన తాగునీటి సమస్యలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, లేదు మల్లయ్యకొండ దారి అయితేనేమి, ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాదాపు ముప్పై సంవత్సరాలు మన తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు తమ్ మన ద్వారకనాథ్ రెడ్డి గారు ప్రత్యేకమైన నిధులు తీసుకొని వచ్చి కరెంట్ ఆఫీసులు మంజూరు చేపిస్తే కరెంట్ ఆఫీసులు రద్దు చేపించారు. మీరు రాగానే పదకొండు కరెంట్ ఆఫీసులు వస్తే ఎక్కడ వచ్చినా నీ వాటర్ షెడ్ నిధులు అయితేనేమి, ఈరోజు జల్ జీవన్ నిధులు అయితేనేమి, ఎక్కడికక్కడ అర్హతలు ఉండేది సర్పంచులు, ఎంపీటీసీలకి ఇంకా సంవత్సర కాలం పదవీ కాలం ఉన్నా కూడా వాళ్ళు వినియోగించుకోవడానికి లేదు అని చెప్పి నిధులు వెనక్కి వెళ్ళిపోయినా పర్వాలేదని చేస్తున్నది మీ నాయకులు. రండి అభివృద్ధి చేద్దామని అంటే మీరు అంటున్నారు కదా అభివృద్ధి అభివృద్ధి అని, అభివృద్ధి చేద్దాం రండి, కలిసి రండి చేద్దాం, లేదా మా పనులు మమ్మల్ని చేసుకొనివ్వండి. అంతేగాని ఉన్నారు కదా ఈరోజు మీకు ఏవేవో సపోర్ట్లు ఉన్నాయి కదా అని చెప్పి మీరు లేనిపోని బయట వ్యక్తులు వచ్చేసి ఏమీ తెలియకుండా తంబళ్లపల్లి మండలం ఆఫీస్ కూర్చొని ఆపుతాం చేస్తామంటే మేము కూడా దానికి సిద్ధంగానే ఉన్నాం, చూస్తాం.